అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. సీతారామ కళ్యాణంలో నేను కట్టిన ఈ చీర చాలా బాగుందని ఎక్కడ తీసుకున్నారు, ఎంతకు తీసుకున్నారు అని మన వాళ్ళు అడిగారు. ఇది Vijayawada వసుధాలో తీసుకున్నానండి. గోల్డ్ కలర్ పట్టు చీర, కాపర్ సల్ఫేట్ రిచ్ పళ్ళు విత్ బ్లౌజ్ ఇలా ఉన్నది కదా, చాలా బాగున్నదండి. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఇదే శారీని నేను క్యారీ చేశాను. దీని ప్రైస్ వచ్చి ఆరు వేల నూట డెబ్బై ఐదు ఎంతో, ఆరు వేల వంద చిల్లరండి. ఇప్పుడు Vijayawada వసుధ యానివర్సరీ సందర్భంగా ట్వంటీ పర్సెంట్ ఆఫర్. ఎంటైర్ షాప్లో ఎనీ శారీ, పట్టు, ఫ్యాన్సీ, కాటను, ఎనీ వెడ్డింగ్ కలెక్షన్ దేని మీద అయినా సరే ట్వంటీ పర్సెంట్ ఆఫర్ పెట్టారండి. సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే ఈ ఆఫరు ఇస్తారు. వసుధాలో ఎప్పుడు ఆఫర్లు, తగ్గింపు ప్రైజులు ఇటువంటివన్నీ ఏమీ ఉండవండి. ఒరిజినల్ శారీస్ కావాలంటే మాత్రం వసుధాకి వెళ్ళిపోవాలండి. అలానే ఇప్పుడు యానివర్సరీ సందర్భంగా ఏప్రిల్ ట్వెల్త్ నుంచి నెల రోజుల పాటు ఆఫర్ ఉన్నది కాబట్టి ముఖ్యంగా వెడ్డింగ్ కలెక్షన్లో డిజైనర్ పట్టు చీరలకి ఎప్పుడు ఎవరు ఆఫర్ ఇవ్వరండి. సో ఇది మంచి అవకాశం కాబట్టి ట్వంటీ పర్సెంట్ ఆఫర్ని అందుకోవటానికి వసుధ Vijayawadaలో మురళీ ఫార్చ్యూన్ లైన్లోనే ఉంటుందండి. అవసరమైన మన ఫ్యామిలీ మెంబర్స్ కొంచెం క్విక్గా వెళ్ళి మంచి శారీస్ని ఈ ట్వంటీ పర్సెంట్ ఆఫర్లో చక్కగా చౌకగా తీసుకోవచ్చు అనేది నా అభిప్రాయం అండి. Vijayawada వసుధాలో యానివర్సరీ సందర్భంగా అందించే ట్వంటీ పర్సెంట్ ఆఫర్ ఎంటైర్ షోరూంలో ఎనీ శారీ పిక్ చేసినా మనం దాని మీద కూడా ట్వంటీ పర్సెంట్ ఆఫర్ ఉంటుందన్నమాట అండి. ముఖ్యంగా డిజైనర్ పట్టు చీరలు, మంచి క్వాలిటీ పట్టు చీరలకి పెట్టింది పేరు వసుధ. వెడ్డింగ్ కలెక్షన్ కావాలనుకునేవారు, అట్లానే కొంచెం డిఫరెంట్ శారీస్ కావాలి, ఒరిజినల్వి కావాలి అనుకునే వాళ్ళకి ఇది మంచి తరుణం అండి. ఎందుకంటే ఏప్రిల్ ట్వెల్త్ నుంచి వన్ మంత్ పాటు ఈ ఆఫర్ మనకు అందచేస్తారు. ఇక సంవత్సరంలో ఎటువంటి ఆఫర్లు ఉండవండి వసుధాలో. So wedding collection, designer wedding collection మీద ఆఫర్ ఉన్నది కాబట్టి వివరంగా నేను చూపిస్తూ వీడియో చేస్తున్నాను, మీరు కూడా చూసేయండి. పెళ్లి పట్టు చీరలు అనేసరికి అందరూ ఒకే అమౌంట్ తీయాలని ఏమీ లేదండి. ఐదు వేల రూపాయల చీర దగ్గర నుంచి ఐదు లక్షల రూపాయల చీర వరకు కూడా రకరకాలుగా కొంటూ ఉంటారు. అయితే వసుధాలో ఎనీ శారీ ఏ ప్రైస్దైనా సరే మీకు ఓన్లీ ఒరిజినల్ మాత్రమే ఉంటుందండి. ఐదు లక్షల చీర కావాలన్నా ఉంటుంది, అంటే వెండి బంగారాలతో నేయించిన చీర, అవి ఆర్డర్ మీద చేస్తారనమాట. ఇప్పుడు నేనైతే మనకి బడ్జెట్ రేంజ్లో అంటే ట్వంటీ ఫైవ్ థర్టీ బిలో ఉన్న పట్టు చీరలు, వెడ్డింగ్ కలెక్షను, అందులో డిజైనర్ శారీస్ ఆఫర్లో పడ్డాయి కాబట్టి ఆ చీరలన్నీ మీకు చూపిస్తున్నా. ఎందుకంటే మనకి పెళ్లి అమౌంటు, బట్టల అమౌంటు అని అనుకుంటే ఓ లక్ష రూపాయలు పెట్టుకోవచ్చు, రెండు లక్షలు లేదా మూడు లక్షలు, ఆ అమౌంట్లోనే అన్ని రకాల శారీస్ కావాలని చూస్తాం కాబట్టి ఒక రౌండ్ ఏమేం వెరైటీస్ ఉన్నాయి వెడ్డింగ్ కలెక్షన్లో అన్నవి నేను చూసి మీకు కూడా చూపిస్తానండి.
ఇది వచ్చి రాయల్ బ్లూ వస్తుంది మేడం. ఇది ఇది పెద్ద బార్డర్ అండి.
ఓకే అండి, ఇది కొంచెం పెద్ద బార్డర్, ఫోర్టీన్ ఇంచెస్ ఎయిటీన్ ఎయిటీన్ వస్తుందేమో, ఇది Eighteen inches border.
కొంతమంది పెద్ద బార్డర్ ఇష్టపడతారండి. ఇది eighteen inches madam.
మీకు ఇంత బార్డరు ఇంత వర్క్ ఉన్న చాలా లైట్ ఉన్నది చీర చూడండి. నేను శారీని ఇలా అంటూ ఉంటాను ఎందుకంటే ఆ ఫీల్ తెలుస్తుంది, ఆ లైట్ తెలుస్తుందని. ఓ, ఇది ఈక్వల్ బార్డర్ రెండు వైపులా. ఇప్పుడు ఈ ఈక్వల్ బార్డర్ కూడా ఫ్యాషన్ అండి. అది కాక ఏదో బ్యాక్ టు ఎర్త్ లాగా పూర్వం మోడల్సే మళ్ళీ మళ్ళీ వస్తూ ఇప్పుడు లేటెస్ట్ ట్రెండింగ్గా వస్తూ ఉన్నాయండి.
ఇది ఒక కలర్ కాంబినేషన్ బాగుంది మేడం. ఇది
ఇది ఇది సంపెంగ రంగు అంటారు. సంపెంగ రంగు రేర్ కలర్ అండి ఇది కూడా. ఒక్కో శారీని చూడంగానే వేసుకోవాలనిపిస్తుంది. సంపంగి రంగు సిల్వర్ డిజైన్ అండి దీని మీద. గోల్డ్ మామూలుగా బార్డర్ పళ్ళు అంతా కూడా గోల్డ్ కలర్లో ఉన్నది. ఇవన్నీ కూడా మనకి అంతే అండి. ఇది ట్వంటీ టూ
ఇవన్నీ మనం అన్ని బడ్జెట్ ఫ్రెండ్లీలోనే ప్రైజెస్లోనే చూపిస్తున్నాం మేడం.
ట్వంటీ. ఇవి చూడండి ఈ శారీ అంటే ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అండి.
ఈ ప్యాటర్న్స్ కూడా
ఇవన్నీ కూడాని మనకి అవే అవే కలర్స్ అవే అవే మోడల్స్ అనుకోండి ఎక్కడైనా అంటే తక్కువలో ఎక్కువలో కూడా దొరికేస్తూ ఉంటాయి. ఇటువంటివి మాత్రం రేర్ కలెక్షన్ అనే చెప్పాలి. అప్ప ఇది పెద్ద బార్డరు, అటు ఇటు సేమ్ ఈక్వల్ బార్డర్. ఇవి సెలబ్రిటీ శారీస్ అని అంటారు కదండి. ఇప్పుడు రేఖ గారు, జ్యోతిక వీరంతా కూడా కడుతూ ఉంటారు. రెండు వైపులా కూడా ఒకే రకమైన బార్డర్ ఉంటుంది. వీటిల్ని సెలబ్రిటీ శారీస్ అంటున్నారు కదా, ఈక్వల్ బార్డర్స్. ఇవి కూడా మంచి ట్రెండింగ్లో ఉన్నాయండి. ఇది కూడా అంతే ట్వంటీ టూ. దీని మీద మనకి ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది. ఓ పెళ్ళిలో కంపల్సరీ రెడ్ శారీ కంపల్సరీ తీసుకుంటాం కదండి. ఈ రెడ్లో ఎన్ని రకాలు ఉన్నాయో చూడండి. దీనికి కూడా చక్కగా సిల్వర్ టచ్ బార్డర్ వచ్చింది ఇలాగా. ఇవన్నీ రేర్ కలెక్షన్ అనమాట అండి. మనం అవే అవే కంచి బార్డర్లు అవే అవే మోడల్స్ తీసుకోకుండా ట్వంటీ ఫైవ్ ఉన్నదండి. అంటే మనకి ట్వంటీ బిలో పడుతుందండి. ట్వంటీ ఫైవ్ ఉన్నది కదా ఈ శారీ, ట్వంటీ బిలో పడుతుంది. సో ఇది మంచి డీల్ అండి మనకి. ఓకే అండి, ఇంకా వెరైటీస్ చూపించండి. ఇవన్నీ ఇంచుమించు మనకి ట్వంటీ ట్వంటీ ఫైవ్ అంతే ఈ బిలో ఉన్నాయన్నమాట అండి. ఒక్కొక్కటి ట్వంటీ టూ అట్లా కూడా ఉన్నాయి. ఏంటండి ఇవి డిజైనర్ చూడంగానే అర్థమైపోతుందండి.
మ్యారేజ్కి రిసెప్షన్
అబ్బో డిజైనర్ శారీస్. మనకి వెడ్డింగ్ కలెక్షన్లో డిజైనర్ శారీ మంచి పట్టులో కావాలంటే మాత్రం మనం వసుధాకి వచ్చేయాల్సిందేనండి. అంతే ఇది ట్వంటీ సిక్స్. నేను ఇంకా ఎక్కువ ఉంటుందేమో అనుకున్నాను. బా భలే ఉన్నదండి చీర. ఇలా చూడండి అసలు ఈ పట్టు ఎంత బాగుందో. ఇది ట్వంటీ సిక్స్ అంటే మనకి
మనకి twenty one thousand five hundred పడుతుంది మేడం.
ట్వంటీ వన్ థౌజండ్ పడుతుంది. అంటే ట్వంటీ ఆ దరిదాపుల్లోనే ఇవన్నీ వచ్చేస్తున్నాయండి. రిసెప్షన్కి అలా కట్టుకుని మ్యారేజ్కి అయినా కూడా ఈ గోల్డ్ కలర్ కడితే ఎంత బాగుంటుందండి. ఈ కాంబినేషన్ కూడా చాలా బాగున్నది. ఇవన్నీ డిజైనర్ పీసులు అండి.
అంటే మీకు ఒకదాన్ని చూపించి మీకు
ఒక ఇంకోటి ఉండదు, ఈ చీర లాంటిది మరొకటి మరొకటి ఉండదు అనమాట అండి. డిజైనర్లు అనేసరికి మీకు అర్థం అవుతుంది కదా. ఇది చూడండి, అసలు మలబార్ ట్రీ డిజైను పళ్ళులో మొత్తం.
చూడండి మేడం,
ఇదిగోండి శారీ అంతా కూడా వీవింగ్లో ఈ డిజైన్ వచ్చేలా చేయించారు. ఇవన్నీ కూడా చాలా రిచ్ లుక్ తోటి క్లాస్గా ఉంటాయండి. చూడంగానే మనకి అర్థమైపోతూ ఉంటుంది అనమాట ఈ డిజైనర్ పీసులు. అంటే నార్మల్ కంచి బార్డర్స్ అవి ఇవి మనం ఎప్పుడైనా తీసుకుంటూనే ఉంటామండి, మామూలుగా ఫంక్షన్స్కి అన్నిటికీ తీసుకుంటూ ఉంటాం. ప్రత్యేకించి వెడ్డింగ్ కలెక్షన్ అంటే మాత్రం కొద్దిగా రేర్ పీసుల్ని సెలెక్ట్ చేసుకోవటం బెటర్ అనిపిస్తుంది. మీకు నార్మల్ శారీస్ కన్నా డిజైనర్ శారీస్ చూపించడానికి పట్టులో నాకు చాలా ఇంట్రెస్ట్గా అనిపిస్తూ ఉంటుందండి. ఎందుకంటే మనకి ఎక్కడా దొరికే చీరల గురించి నేనేం పెద్ద చెప్పక్కర్లేదు, కానీ ఈ డిజైనర్ పీసులు ఉంటే మాత్రం నాకు చాలా ఇష్టంగా ఉంటుందన్నమాట. ఇది చూడండి ఎంత బాగుందో. డిజైనర్ మీద ఆఫర్ అనేది రేర్ అనమాట అండి. ఎప్పుడు బెటర్ మనకి వస్తాలో ఇయర్లీ వన్స్ అండి, అంతే ఆఫరు. చూడండి బాక్స్ డిజైన్ అనమాట. అసలు దీనికి దీనికి దానికి దేనికి సంబంధం ఉండదు, పొంతన ఉండదండి. ఒక్కొక్కటి ఒక్కొక్క కలరు, ఒక్కొక్క డిజైన్, ఒక్కొక్క ప్యాటర్న్. ఇది చూడండి,
ఇది టోటల్ రామ్ కార్డ్ వస్తుంది మేడం. ఇది
గోల్డ్లోనే ఎన్ని వెరైటీస్ ఉన్నాయో చూడండి.
బార్డర్ మేడం ఇది.
ఇప్పుడు మళ్ళీ ఓపెన్ బార్డర్ కూడా ఫ్యాషన్ అండి నడుస్తుంది. ఓపెన్ బార్డర్ అంటే తెలుసు కదా, ఇలా ఉంటుంది అనమాట అండి. మనకి ఏ శారీ అయినా సరే ఫీల్ బాగుంటుంది, అలా అని చెప్పి బరువుగా మొయ్యలేనంత అలా కూడా ఉండవండి. చక్కగా లైట్ వెయిట్ మనం క్యారీ చేయటానికి కూడా వీలుగా ఉంటాయి. చూడంగానే ఇది డిజైనర్ పీసు, ఇది ఒరిజినల్ పట్టు అని తెలిసిపోయే విధంగా ఉంటాయి అన్నమాట. మీకు చూపించిన ఈ శారీస్ అన్నిటిలో మీరు గుర్తుపట్టి ఉంటారు. ఇది చూడండి, అదొకటి ఇదొకటి.
ఇందులో టూ కలర్స్ అండి మేడం, అదో కలర్ ఇదో షేడ్.
అది గ్రీన్ అనుకోండి, ఇదేమో లైట్ లెవెండర్ వచ్చింది.
మాకు మీకు చూ
ఈ డిజైనర్ పీస్ చూడండి, ఇది ఎక్కడా చూడలేదండి మోడలు. ఇది ఇప్పుడు వచ్చింది. ఈ ఇప్పుడు చూపించే శారీస్ అన్నీ కూడా లేటెస్ట్వే అండి. నేను ఇంతకు ముందు అయితే చూడలేదు, మీరు కూడా గమనించేసి ఉంటారు. ఇంతకు ముందు కనిపించిన చీరలు కాదు. అఫ్కోర్స్ ఇది అడుగు బార్డర్ అండి, మీకు తెలుస్తుందని ఇలాగ వేస్తున్నాను. ఈ శారీ చూడండి, ఇది ప్రత్యేకించి మనం ఏమి చెప్పక్కర్లేదు ఈ చీర గురించి. ఇది కట్టినప్పుడు ఇది మేము ఎంత పెట్టుకున్నాము, ఇది డిజైనర్ శారీ, ఇవేం చెప్పక్కర్లేదండి. చీర చూస్తే అర్థమైపోతుంది అనమాట. సూపర్ అండి, చాలా బాగున్నది. ఈ శారీ ప్రైస్ ఎంత అండి? Thirty five thirty five మనకి వెడ్డింగ్ కలెక్షన్లో బడ్జెట్ ఫ్రెండ్లీలోనే అండి.
అంత బడ్జెట్ ఫ్రెండ్లీ మేడం ఇవన్నీ. అంటే ఇప్పుడు ఈ థర్టీ ఫైవ్ అంటే మనకి ట్వంటీ పర్సెంట్ అంటే దాదాపు సెవెన్ థౌసండ్ తగ్గుతుంది మేడం దీని మీద.
దీనికా ఓ సెవెన్ థౌజండ్ తగ్గుద్ది అంటండి ఇది.
అంటే అరౌండ్ ట్వంటీ ఎయిట్ అరేట్ మేడం.
అలా ఇప్పుడు పెళ్లి చీరలు అని అంటే ట్వంటీ ఫైవ్ అట్లా పెడుతున్నాం కదా, అలాంటప్పుడు నార్మల్ శారీస్ జోలికి వెళ్ళకండి.
అవును.
మనం ఎట్లానో ట్వంటీ థర్టీ బిలో అట్లా వస్తున్నాం కదా, అంటే బడ్జెట్ ఫ్రెండ్లీ వెడ్డింగ్ కలెక్షన్లో నార్మల్ శారీకి వెళ్ళదండి. నార్మల్ శారీ మనం ఎప్పుడైనా కొనుక్కోవచ్చు, ఎక్కడైనా దొరుకుతాయి. స్పెషల్గా డిజైనర్ శారీసు ఇలా తీసుకునేటప్పుడు మంచి ఆఫర్ ఉన్నప్పుడు తీసుకున్నాం అనుకోండి, మనకి బాగా తగ్గుతుంది అనమాట. ఇప్పుడు సపోజ్ ఇది థర్టీ ఫోర్ థౌజండ్ ఉన్నదండి, దీని మీద సెవెన్ థౌజండ్ మనకి తగ్గుతుంది అంటే చాలా బెనిఫిట్ ఉన్నట్టు కదా, అందుకని చెప్తున్నాను నేను ప్రత్యేకించి.
ఇది మనకి ట్వంటీ సెవెన్ పడుతుంది మేడం ఇది.
ఏముందండి చీర, అసలు ఇలా చూడండి, అన్ని లైట్ షేడ్సే కాకుండా ఇది చూడండి, డార్క్ డార్క్ గ్రీన్కి డార్క్ మెరూన్ తెరిపోయిందండి. ఇలాంటి డిజైన్స్ అన్నీ కూడా మనకి ఇదిగో ఈ డిజైన్ గమనించారా, ఇలాంటి డిజైన్స్ అన్నీ కూడా డిజైనర్ పీసెస్ అన్నమాట ఇవి. ఓకే
అందులోనే with wine combination, onion pink.
okay, ఇదే అందులోనే ఎలా ఉంటుంది అంటే ఫీల్ ఎలా ఉంటుంది అంటానికి నేను ఇలా అంటున్నాను అనమాట అండి. ఓకే అండి, నైస్ అండి.
మనకి ఇది ఎంబ్రాయిడరీ వర్క్స్ మేడం. ఇది
ఓహో, పట్టులో ఎంబ్రాయిడరీ అండి. ఇది మొత్తం మీకు కనిపించేదంతా కూడా ఈ గ్యాప్ బార్డర్లో ఈ ఎంబ్రాయిడరీతో ఫిల్ చేశారనమాట. ఇదిగోండి, ఇటు చూస్తే మీకు అర్థమవుతుంది. ఇదిగోండి ఎంబ్రాయిడరీ అనమాట ఇదంతా. ఎయిటీన్.
దాదాపు ఫిఫ్టీన్కి వస్తుంది మేడం.
అవునా, ఏంటండి ఇంత ఎంబ్రాయిడరీ శారీ ఫిఫ్టీన్ థౌజండ్ పడుతుంది అంటండి ఆఫర్లో మనకి. సూపర్. ఇది ఒక ఎంబ్రాయిడరీ
ఇది కట్ వర్క్ కూడా ఇచ్చాడు మేడం ఇది ఇందులో
అంతా కూడా పట్టులో కట్ వర్క్ అండి. అంటే ఇంకొంచెం డిజైనర్ పీస్ లాగా డిఫరెంట్గా కావాలి అని అనుకుంటే, మనకి యూనిక్గా కావాలి అనుకుంటే ఇలా కూడా మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. ఓకే,
మేడం. ఇవన్నీ మనకి థర్టీ నుంచి ఫార్టీ వరకు ఉంటాయి మేడం. అదే లాస్ట్ టైం మీరు వచ్చినప్పుడు ఈ స్టైల్స్ ఏమి లేవు.
తంజూర్ తంజావూరు ఇప్పుడు తంజావూరు పెయింటింగ్ తోటి బాగా వస్తున్నాయి కదండి. పట్టు మీద తంజావూరు అండి ఇది. ఇది వచ్చి థర్టీ ఫైవ్ థౌజండ్. మీకు తాంజోర్ పెయింటింగ్ అంటే దగ్గరికి చూపించు పాప. ఇదంతా కూడా ఇలా చూడండి, ఒక తంజావూరు ఫోటో ఉన్నట్లు ఉంటుందన్నమాట. అమ్మవారి ఫోటోలు అయ్యి ఉంటాయి చూడండి అట్లాగా.
ఈ శారీస్ కట్టినప్పుడు మనం డిఫరెంట్ శారీస్ దీని వాల్యూ తెలుస్తుంది అనమాట అండి. ఇవి వచ్చి ఇప్పుడు థర్టీ ఫైవ్ థౌజండ్ అనుకోండి, ట్వంటీ పర్సెంట్ ఇందులో డిస్కౌంట్ ఉన్నది కాబట్టి ఇలాంటిది మంచి ఆఫర్, ఇలా తీసుకోవాలండి. ఇక పెళ్లిలో వెడ్డింగ్ కలెక్షన్లో తలంబ్రాల చీరలు, ఇది ఎప్పటికీ మనకి లైఫ్ లాంగ్ గుర్తుండిపోయే పెళ్లి పట్టు చీరలండి. ట్వంటీ టూ ఉన్నది అంటే మనకి నియర్ ఎయిటీన్ అట్లా పడుతుందండి, ఎయిటీన్ చేంజ్.
అంటే మీరు మనం మీడియంగా బాగా చేద్దాం అన్నారని
మీడియంగా చూపించమన్నా. అవునండి, ఇది చాలా బాగున్నదండి
ఆ ఫ్లేచర్ బాగుంటుంది మేడం.
మనకి. ఇదిగోండి పెళ్లి చీర సూపర్ ఉన్నదండి ఇది. ఇప్పుడు వెడ్డింగ్ కలెక్షన్లోనే ఇప్పుడు ఇలా కూడా బాగుంటుందండి. అంటే ఇలాగ డిఫరెంట్ బార్డర్ కాకుండా మొత్తం సింగిల్ కలర్లో వచ్చేస్తుంది. ఇది కూడా చాలా బాగుంటుందండి. దీనికి ఒక మంచి డిజైనర్ బ్లౌజ్ వేస్తే బాగా ఎలివేట్ అవుతుంది. ఇది అంతే, ట్వంటీ టూ అంటే ఎయిటీన్ అలానే పడుతుంది.
అంతే మేడం.
ఓకే,
హై బడ్జెట్లో శారీస్ చూద్దాం, లేకపోతే ఫ్యాన్సీ శారీస్ చూద్దామా?
హై బడ్జెట్ నెక్స్ట్ టైం చూద్దాము. నాకు ఫ్యాన్సీ వెరైటీస్లో చూపించండి, ఎందుకంటే ఇది ఐడియా వచ్చింది కదా ట్వంటీ పర్సెంట్ అంటే ఎంత పడుతుంది అన్నది.
అలాగే
నాకు ఫ్యాన్సీలో కూడా చూపిస్తే ఒక ఐడియా ఉంది.
అలాగేనండి మేడం, చూద్దాం. అది మనది సపరేట్ ఫ్లోర్, మా పైన పైకి వెళ్దాం.
ఓకే అండి,
ఇవన్నీ ఎక్స్క్లూజివ్ ఫ్యాన్సీ వెరైటీ అండి. టిష్యూ బెనారస్ వస్తుంది మేడం ఇది.
ఓకే అండి. టిష్యూ బెనారస్
ఇవన్నీ ఏంటంటే రిసెప్షన్స్ కానీ డిన్నర్ పార్టీస్ కానీ.
అంత బాగుంటుంది. యంగ్స్టర్స్కి అయితే సూపర్గా ఉంటాయండి ఇవి.
ఇది వచ్చి మనకి మూడు వేల రెండు వందల తొంభై ఐదు పడుతుంది మేడం. దీని మీద కూడా మనకి twenty percent discount ఉందండి.
ఓకే, వీటి మీద కూడా twenty percent discount. Okay
అంటే అరౌండ్ ట్వంటీ సిక్స్ పడుతుంది మేడం ఇది ప్రైస్.
okay.
ఇది
వెడ్డింగ్ కలెక్షన్లో మనం కేవలం పట్టే కాకుండా ఇలాంటి శారీస్ అన్నీ కూడా చూస్తూ ఉంటాం కదండి. ముఖ్యంగా యంగ్స్టర్స్కి ఇటువంటివి చాలా బాగుంటాయండి. కొంచెం యంగ్స్టర్సే కాదు, మిడిల్ ఏజ్ వరకు కూడా కట్టొచ్చు. ఎందుకంటే ఇది మరీ పల్చగా ఏం లేదండి. ఇలా వేసి చూపిస్తాను. ఇవి కూడా, ఈ వెరైటీ కూడా చాలా బాగున్నాయి. అంటే ఇవన్నీ మీరు వెడ్డింగ్ కలెక్షన్లో యాడ్ చేసుకుంటారు అని చెప్పి నేను వివరంగా చెప్తూ ఉన్నాను అనమాట. ఇందులో వెరైటీస్ అన్నీ కూడా రకరకాలు చూపండి.
ఇది వచ్చి మనకి ఫ్యాన్సీలో ఎక్స్క్లూసివ్ డిజైనర్ శారీ అండి మేడం ఇది.
ఫ్యాన్సీలో
ఇది వచ్చేసేసి మనకి కోరా సిల్క్ వస్తుందండి.
వర్క్
ఇది ఫైవ్ ఫైవ్ ఐదు వేల ఐదు వందలు అరటి పడుతుంది మేడం ఇది.
కోరస్ కోరా సిల్క్ విత్ ఎంబ్రాయిడరీ అండి.
ఈ మనకు వచ్చేసేసి దీని మీద వీటి ఎంటైర్ రేంజ్ మీద ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ మేడం.
నైస్, బాగుంది. అదే ఓకే అండి, ఓకే ఓకే అండి.
అంటే ఇవన్నీ మనం లేటెస్ట్గా వచ్చాయి మేడం ఇవి. ఇప్పుడు బిన్నీ సిల్క్లో ఆ బిన్నీ సిల్క్లో రెప్లికా అండి మేడం ఇది.
బిన్ని రెప్లికా లాస్ట్ టైము మా మేనకోడలికి కూడా తీసానండి, మీకు గుర్తుండి ఉంటుంది. బిన్నీ రెప్లికా ఇది టూ థౌజండ్ ఉంది. దీని మీద ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ పడుద్ది.
అంటే మనకు వచ్చి సిక్స్టీన్
ఎంత పడుతుంది?
సిక్స్టీన్ పడుతుంది, పదహారు వందలు పడుతుంది మేడం.
అవునా,
ప్లస్ ఇది వాషబుల్ అండి. ఇది
మీకు గుర్తుందండి, లాస్ట్ టైం టూ థౌజండ్కి తీసుకున్నాము ఇవి.
అవునండి.
హైదరాబాద్ వచ్చినప్పుడు మా మేనకోడలికి తీసుకున్నాను. ఇదిగో ఇదే సేమ్. ఇప్పుడు ఆఫర్లో సిక్స్టీన్ పడుతుందండి. మనకేంటంటే వెరైటీకి మోడల్కి ఒకటి చూపిస్తూ ఉన్నాను అనమాట అండి. ఈ శారీస్ అన్నిటి మీద కూడా ఆఫర్ ఉంది కాబట్టి మీరు షోరూమ్కి వచ్చి మీకు కావాల్సినవి చక్కగా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇది బాగుంది, చాలా స్టైల్గా ఉంది, డిఫరెంట్గా ఉన్నదండి. ఈ మనలాంటి వాళ్ళకి కూడా బాగుంటాయండి ఈ శారీస్. మ్యారేజ్ డేలో అలా అన్నప్పుడు తక్కువ మంది దొరకవండి చీరలు. ఇలాంటప్పుడు చూడండి మంచి మంచి దొరుకుతూ ఉన్నాయి.
అంటే మీరు నాకు ఫస్ట్ ఏం చెప్పారు, ఐదు వేల లోపే చూపించాను, అంతకన్నా వద్దు అన్నారని నేను ఆ రేట్లోనే చూపిస్తున్నా.
ఫ్యాన్సీ నేను ముందే చెప్పాను అనమాట అండి. అంటే బడ్జెట్ ఫ్రెండ్లీగా చూపిద్దామని అనుకుంటున్నాను. ఇదంతా ఎంబ్రాయిడరీ అండి, మొత్తం శారీ అంతా కూడా ఎంబ్రాయిడరీనే ఇది. ఇవన్నీ కూడా three three two three one అలా అనమాట.
ఇదో మెటీరియల్ అండి, తాస్పా వస్తుంది ఇది మెటీరియల్.
మనకి టూ సిక్స్ అట్లా పడుతుంది.
ఇది చాలా సాఫ్ట్గా ఉంటుందండి మేడం,
ఓ చాలా లైట్గా ఉన్నది, బాగున్నదండి.
సాఫ్ట్గా ఉంది.
మనం ఈజీగా మనం కూడా క్యారీ చేసేయచ్చండి. సాధారణంగా మనకేంటంటే కరెక్ట్ శారీస్ దొరకట్లేదని చెప్పాలండి. ఇలా డిఫరెంట్గా దొరికినప్పుడు తీసుకోవాలి. దట్టు ఆఫర్లో ఉన్నాయంటే ముందే తీసుకుంటాం బెటర్. ఓకే అండి, ఓకే అండి,
ఇది వచ్చి మనకి త్రీ ఫైవ్ ఫోర్ లోపు వస్తుంది మేడం. ఇది
ఓకే. మొత్తం ఎంబ్రాయిడరీ అండి శారీ అంతా కూడా. ఇవి ప్రత్యేకించి ఎందుకు చెప్తున్నానంటే ఇవి ఆఫర్లో తీసుకుంటే మనకి మంచిగా కలిసి వస్తుంది అనమాట, అందుకని ఇవి చెప్తున్నాను. మంచి ఫాలిన్ క్లాత్ లాగా ఉన్నదండి, అలానే ట్రాన్స్పరెంట్గా కూడా లేదప్ప. బాగుందండి ఇది, చాలా బాగున్నది. ఇవన్నీ కూడా డిజైనర్ ఫ్యాన్సీలో డిజైనర్ శారీస్ అనమాట అండి. త్రీ సెవెన్ ఉన్నది. ఇందులో కలర్స్ అనమాట ఇవి. ఇది డిఫరెంట్గా ఉన్నదండి, ఈ ప్యాటర్న్ కూడా చూడలేదు ఎక్కడ.
ప్యూర్ సాటిన్ వస్తుంది మేడం. ఇది
ఓహో, సాటిన్ శారీస్ కూడా ఫ్యాషన్ ఎప్పటికీ అలానే ఉంటాయండి. ఇవి ఎలా కట్టుకున్నాయి అలాగ ఉంటాయి అన్నమాట అండి. ఉంది ఓకే.
అరౌండ్ టూ four
ఇలాగా ఇలాగా శారీ అంతా కూడాని ఒక స్టోన్ వర్క్ వస్తుంది, అటు ఇటు సింపుల్గా వస్తుంది. శారీ ఎక్కడున్నా కనిపించే విధంగా చాలా ఎలిగెంట్గా ఉంటుందండి. పిల్లలకి, కాలేజ్ గోయింగ్ పిల్లలకి, ఇప్పుడిప్పుడే కొత్తగా శారీస్ కడుతున్న వాళ్ళకి, వాళ్ళందరికీ కూడా చాలా బాగుంటుంది ఈ శారీ. ఇలా సింపుల్గా కావాలి, ఇంత వద్దు బ్రైట్గా అనుకుంటే ఇట్లా కూడా ఉంటాయి.
కట్ వర్క్ బార్డర్స్ వస్తాయి మేడం ఇవన్నీ.
ఓ ఓహో, ఇలా కట్ వర్క్ అండి, మొత్తం డిజైన్లో కట్ వర్క్ వచ్చిందనమాట.
అంతా కూడా సెమీ టస్సర్.
అంటే మనం ఏంటంటే ఉన్నది ఉన్నట్టుగా చెప్పేస్తామండి.
ఇందులో ఉంది.
సెమీ అయితే సెమీ, ప్యూర్ అయితే ప్యూరు.
అవునవునండి. కట్ వర్క్ త్రీ వన్ అంటే two two six two six two.
two seven ఆ రేటు పడుతుంది మేడం ఇది.
ఇవి కూడా చాలా స్టైల్గా ఉంటాయండి. ప్యూర్ సిల్క్ రిచ్గా మీకు ప్యూర్ సిల్క్ అని అనేసరికి ఫైవ్ థౌసండ్ ఆ రేంజ్లో ఉంటాయండి. వీటి మీద ఇప్పుడు ఆఫర్ ఉన్నది కాబట్టి ఇంకా మనకి తక్కువ పడుతుంది.
అరౌండ్ మనకి దీని మీద లెవెన్ హండ్రెడ్ తగ్గుతుందండి ఇది.
ఇందులో వెరైటీ ఓ మీకు ఐడియా ఉంటుంది. నేను నేను వీలైనంత మటుకు చూపిస్తానులేండి మోడల్స్. మీరు షాప్ని విజిట్ చేస్తే ఇంకా చాలా వెరైటీస్ చూడొచ్చు. అలానే ఇట్లా మనం వేసుకుని చూసినప్పుడు మనకి ఏ కలర్ సూట్ అవుతుంది, ఏ డిజైన్ సూట్ అవుతుంది అనేది కూడా తెలుస్తుంది. ఇవన్నీ కూడా ప్యూర్ సిల్క్లో వెరైటీస్.
అంటే హ్యాండ్ పెయింట్ లాగా ఉంటుంది కానీ హ్యాండ్ పెయింట్ కాదు మేడం, ఇది ప్రింట్.
ఇదే ప్రింటేనా?
చూసేవాళ్ళు దూరం నుంచి హ్యాండ్ పెయింట్ అనుకుంటారు.
హ్యాండ్ పెయింట్ లాగా ఉన్నది ఇది, ప్రింట్ పెయింటింగ్లా ఉంది కాదు. ఓకే అండి. ఇవన్నీ చూడటానికి మనకి ఎలా ఉన్నాయంటే హ్యాండ్ పెయింట్ లాగా అనిపిస్తుందండి. డిజిటల్ ప్రింట్ ఇదంతా. ఇదిగోండి శారీ ఇలా వస్తుందన్నమాట.
ఇది మనకి ఖాదీ టస్సర్ అండి.
ఈ ఓ
ఇది మనకి సెవెన్ థౌసండ్ ఆ రేటు పడుతుంది.
కాదు అసలు బాగుందండి,
అంటే మన బడ్జెట్ ఫ్రెండ్లీ రేట్, అంటే మనకి ట్వంటీ పర్సెంట్ ఆఫర్ ఉంది కాబట్టి ఏంటంటే అరౌండ్ ఫోర్టీన్ ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్ తగ్గుద్ది మేడం దీని మీద.
భలే ఉందండి, ఇది భలే ఉన్నదండి మెటీరియల్ అసలు.
లైట్ వెయిట్ మేడం ఇది.
ఇవి మనం కట్టుకున్నప్పుడు చాలా లైట్గా ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ అయినా హ్యాపీగా కట్టేసుకోవచ్చు అన్నట్లుందండి. అంత లైట్ ఉన్నాయి ఈ శారీస్ అన్నీ కూడా.
ఇందులో ఫోర్ థౌసండ్ నుంచి సెవెన్ థౌసండ్ దాకా వస్తుందండి.
ఓహో ఓకే.
ఇది ఫోర్ థౌసండ్ త్రీ హండ్రెడ్ అండి మేడం.
ఓ రామాంగో శారీస్ మనకి టెన్ థౌజండ్ అలా వరకు కూడా ఉన్నాయి కదండి. ఇందులో కొంచెం బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చిన రామాంగో శారీస్ అన్నమాట ఇవి. చూడండి, రేర్ కాంబినేషన్ బాగుంది.
ఇదిగోండి మేడం నాలుగు వేల తొంభై ఐదు అండి. అంటే మనకి ఇది త్రీ థౌసండ్ టూ హండ్రెడ్ పడుతుంది మేడం.
త్రీ టూ పడుతుంది అన్నమాట ఇది. ఇప్పటికీ ఇక ఫ్యాషన్ మారందండి. బిన్ని శారీ కట్టాము నేనంటే
ఇవన్నీ బడ్జెట్ ఫ్రెండ్లీ రేట్ మేడం. ఇవన్నీ సెవెన్ ఎయిట్ టెన్ వరకు టెన్ వరకు ఉంటాయి మేడం.
సెవెన్ వరకు సెవెన్. ఎన్నేళ్ళు కట్టినా ఈ చీరలు ఎలానే ఉంటాయండి. మనం మళ్ళీ మన పిల్లలకి, మన వాళ్ళకి, మనవరాళ్ళకి ఇవ్వచ్చు అనమాట ఈ చీరలు.
అసలు చలనం ఉండదు.
బిన్నీ సిల్క్ గొప్పతనం. బిన్నీ సిల్క్ ఏజ్తో కూడా సంబంధం లేదండి. చక్కగా ఎవరైనా కట్టే చీరలు బిన్నీ సిల్క్ చీరలు, ఒరిజినల్ బిన్నీ సిల్క్లు అనమాట ఇవి. అన్న చెక్స్ వచ్చింది
ఇది బ్లాక్ కాంబినేషన్.
బ్లాక్ కాంబినేషన్ తోటి. ఈ ఒక రకమైన స్టైల్గా ఉంటాయి అన్నమాట అండి. ఏ అకేషన్కైనా కట్టేయచ్చు.
తర్వాత ఈ designer saris with designer blouse తోటి ఉన్న ఈ ప్యాటర్న్ కూడా నాకు చాలా బాగా నచ్చినాయండి. ఇవి త్రీ థౌజండ్ నుంచి స్టార్ట్ అయ్యి ఉన్నాయన్నమాట. ప్రతి ఒక్క శారీ మీద కూడా మనకి ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఉన్నది కాబట్టి చక్కగా తక్కువలోనే ఈ డిజైనర్ శారీసు, ఫ్యాన్సీ శారీసు అన్నీ కూడా మనం తీసుకోవచ్చు. అంటే వెడ్డింగ్ కలెక్షన్లో యాడ్ చేసుకోవటానికి చాలా different different saris up to ten thousand వరకు కూడా ఉన్నాయన్నమాట అండి. అంటే వర్క్ని బట్టి వీటి ప్రైసులు ఉన్నాయి. స్టిచ్డ్ బ్లౌజ్ అనమాట. జస్ట్ మనకి మెజర్మెంట్కి సరిపడా కుట్లు వేసుకుంటే సైడ్న టైట్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఈ డిజైనర్ బ్లౌజ్ తోటి ఉన్న డిజైనర్ శారీస్ కూడా నాకు చాలా బాగా నచ్చినాయండి. ఇక ఎంటైర్ షోరూమ్ మొత్తం ఎనీ శారీ మీరు ఏ శారీ తీసినా సరే ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్లో ఉన్నది. ఇదేమి ఇప్పుడు రేట్లు పెంచి ఇప్పుడు తగ్గించడం ఇటువంటిది ఏమీ కాదు కాబట్టి ఎప్పుడూ ఉండే రెగ్యులర్ ప్రైసెస్ మీద ట్వంటీ పర్సెంట్ తగ్గింపు. ఈ తగ్గింపు కూడా ఏప్రిల్ ట్వెల్త్ నుంచి వన్ మంత్ పాటు ఉంటుందన్నమాట అండి. వసుధ స్పెషల్గా ఇచ్చే ఈ ఆఫర్ కోసం అని చెప్పి మన ఫ్యామిలీ మెంబర్స్ చాలామంది వెయిట్ చేస్తూ ఉంటారనమాట. అందుకనే మీ అందరికీ తెలియజేయటం కోసం ప్రత్యేకించి వీడియో చేస్తూ ఉన్నాను. కొన్ని వెరైటీస్ మాత్రమే నేను చూపించానండి మీకు, ఎందుకంటే వీడియో లెంగ్తీ అయిపోతుంది కదా. మీరు షాప్ విజిట్ చేశారనుకోండి, చక్కగా మీకు నచ్చిన శారీస్ బడ్జెట్ ఫ్రెండ్లీ దగ్గర నుంచి కాస్ట్లీ వరకు అన్ని వెరైటీస్ ఉన్నాయి కాబట్టి, అన్ని వెరైటీస్ అంటే పట్టు, ఫ్యాన్సీ అన్ని వెరైటీస్ ఉంటాయి కాబట్టి మనం చక్కగా ఈ టైంలో తీసుకుంటే బాగుంటుందండి. ఈ శారీస్ మీరు గుర్తుపట్టుంటారు. ఈ శారీసు టెన్ థౌజండ్ వరకు కూడా ఉంటాయి. అంటే bandhani, original bandhani with embroidery, cut work వీటితోటి వచ్చినాయి కదా. ఇప్పుడు ఆఫర్లో తీసుకున్నాం అనుకోండి తక్కువ పడతాయి అన్నమాట. ఒక టూ థౌజండ్ త్రీ థౌజండ్ అలా తక్కువ పడుతుంది కాబట్టి అందుకని నేను వివరంగా చెప్తూ ఉన్నాను అనమాట. అలానే వసుధాలో మనకి పెట్టుబడి చీరలు కూడా చాలా బాగుంటాయండి. అంటే పెట్టుబడి చీరలు అంటే ఏదో అల్కాగా ఉండే చీరలు అలా కాకుండా మంచి క్వాలిటీ తోటి ఉంటాయి అన్నమాట. అంటే ఏదో నార్మల్ శారీస్గా కాకుండా డిఫరెంట్గా ఉండేలా బాగుంటాయి. ఈ చీర చూడండి ఎంత బాగుందో. దీని ప్రైస్ ఎంతో తెలుసా అండి? ఫోర్ నైంటీ ఫైవ్ అండి. ఎంత డిజైనర్, దీని మీద కూడా దీని మీద కూడా ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ అండి.
దీని మీద కూడా ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్, అంటే ఫోర్ హండ్రెడ్ పడుతుంది శారీ.
అవునండి, చూడండి. ఈ ఇటువంటి మనకి ఎక్కువ కావాలన్నా కూడా వీరి దగ్గర ఉంటాయి అన్నమాట. ఇదిగోండి ఇవన్నీ కూడా అంతే. ఇది చూడండి, ఇది ఎంత డిఫరెంట్గా ఉన్నదో అంతే.
Five hundred, six hundred, seven hundred budget friendly అండి ఇవన్నీ.
ఫైవ్ నైంటీ ఫైవ్ అంటే ఇది కూడా ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఉన్నది కాబట్టి చాలా తక్కువ.
నాలుగు వందల ఎనభై రూపాయలు పడుతుంది,
ఏ నేను ఇలాంటి శారీ కడతాను కదా, మీరు అడిగారు కూడా last time. Five ninety five,
four eighty పడుతుంది మనకి.
four eighty పడుతుంది. ఈ శారీ నేను న్యూ ఇయర్కి అనుకుంటా కట్టానండి. చాలా బాగుంది. వాష్ చేసినా ఏం అవ్వలేదండి, అలానే ఉన్నాయి ఈ చీరలు.
వాషబుల్ మేడం, ఇవన్నీ వాషబుల్.
ఇదిగోండి చూసారా, ఇది ఓ ఇది కూడా స్టైల్గా ఉన్నది.
ఇందులో మన దగ్గర అంటే మీరు కట్టిన టైప్ అండి మేడం, కాదంటే ఆ డిజైన్ డిఫరెంట్, ఇది డిఫరెంట్.
అదే అదే డెఫినెట్. అవును. ఇవి ఎంతవి? ఇవి
ఇవన్నీ thousand, eleven hundred, twelve.
Eleven fifty. దీని మీద కూడా ట్వంటీ పర్సెంట్ ఉన్నది కాబట్టి ఈ మనకి షాపింగ్లు కాటికి కట్టుకెళ్ళటానికి అట్లా కూడా బాగుంటుందండి. బాగుంది నేవీ బ్లూ.
ఇంకొంచెం బడ్జెట్ ఫ్రెండ్లీ కావాలి అని అనుకుంటే ఇటువంటి వాటిల్లో ఇవి కూడా పెట్టుబడికి బాగుంటాయి. Twelve ninety five. వీటి మీద కూడా ట్వంటీ పర్సెంట్ ఉన్నది కాబట్టి మనకి అరౌండ్ థౌజండ్ అలా వచ్చేస్తుంది ఇది. అంతేకాండి. ఇది చూడండి ఎంత బాగుందో. ఇలా పెట్టుబడికి కావాలన్నా సరే ఇప్పుడు మంచిగా ట్వంటీ పర్సెంట్ ఆఫర్లో ఉన్నాయి కాబట్టి ఎవరికన్నా కావాలన్నా పెట్టుబడికి కావాలన్నా కూడా ఇప్పుడే తీసుకోండి. ఇదిగోండి అన్ని పెద్ద వాళ్ళకే కాకుండా ఇట్లా పిల్లలకి పెట్టడానికి కూడా ఈ పెట్టుబడికి పనిచేస్తాయి, కొనుక్కోవటానికి చక్కగా డిజైనర్ లాగాను ఉంటాయి. దీని ప్రైస్ ఎంత చేసి ఎంతో తెలుసా అండి? టిష్యూ ఆర్గంజా లాగా ఉన్నది, ఎయిట్ నైంటీ ఫైవ్ అంతే. దీని మీద మళ్ళీ ట్వంటీ పర్సెంట్ ఆఫర్ అంటే ఏ సెవెన్ సెవెన్ చేంజ్ పడుతుంది అండి.
సెవెన్ ట్వంటీ పడుతుంది.
వసుధాలో ట్వంటీ పర్సెంట్ ఆఫ్, అది కూడా ఏప్రిల్ ట్వెల్త్ నుంచి వన్ మంత్ పాటు ఈ ఆఫర్ నడుస్తుంది అన్నమాట అండి. యానివర్సరీ సందర్భంగా సంవత్సరానికి ఒక్కసారి ఇచ్చే ఈ ఆఫరు వసుధాలో ప్రత్యేకత అనమాట. ఎంటైర్ షోరూంలో ఎన్ని శారీ మీరు ఏ శారీ తీయండి ట్వంటీ పర్సెంట్ ఆఫ్లో వస్తుంది అనమాట అండి. సపోజ్ ఇక పెట్టుబడి చీరలు, పట్టు చీరలు, డిజైనరు, ఫ్యాన్సీ అన్నిటి మీద కూడా ట్వంటీ పర్సెంట్ కాబట్టి చాలా తక్కువ ప్రైస్లో కూడా మనకి వస్తాయి అన్నమాట. ఓకేనండి, మీరు షాప్ విజిట్ చేస్తే చాలా వెరైటీస్ చూడొచ్చు. వెడ్డింగ్ కలెక్షను, పెట్టుబడి చీరల కోసం Vijayawada Vasudha ఫార్చ్యూన్ మురళి లైన్లో ఉంటుందన్నమాట అండి. వీలైన వాళ్ళు తప్పకుండా షాపును విజిట్ చేయండి, చాలా వెరైటీస్ చూడొచ్చు. వీలు కాని వాళ్ళు ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది కాబట్టి డిస్క్రిప్షన్లో వివరాలన్నీ ఇస్తున్నాను, ఒకసారి చెక్ చేసేయండి. ఏప్రిల్ ట్వెల్త్ నుంచి వన్ మంత్ పాటు ఉండే ఈ మంచి ఆఫర్ని మనం అందిపుచ్చుకుంటే చాలా తక్కువకే చీరలు, మంచి మంచి చీరలు మనం సొంతం చేసుకోవచ్చు. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.